కేబినెట్ సమావేశంలో కీలక అంశాలపై చర్చ జరుగుతోంది. కేబినెట్ భేటీ కొనసాగుతుండటంతో అసెంబ్లీ వాయిదా వేయాలని మంత్రి శ్రీధర్బాబు కోరారు. మినిట్స్ ఖరారు చేయడానికి, నోట్ తయారీకి సమయం కావాల్సి ఉండడంతో సభను వాయిదా వేయాలని కోరారు మంత్రి శ్రీధర్బాబు. దీంతో సభాపతి మధ్యాహ్నం 2 గంటలకు సభను వాయిదా వేశారు. కేబినెట్ భేటీ ముగిసేసరికి మరికొంత సమయం పట్టనుంది. అయితే వాస్తవానికి శాసనసభ, శాసనమండలి ఉదయం 11 గంటలకు ప్రారంభం కావాలి. ఉదయం 10 గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ భేటీ ముగిశాక అసెంబ్లీ ప్రారంభం కావాల్సి ఉంటుంది. దీన్ని మధ్యాహ్నంకు వాయిదా వేశారు. ఇటీవల నిర్వహించిన కులగణన సర్వేను అసెంబ్లీలో చర్చకు పెట్టాలని ప్రభుత్వం భావించింది. కులగణన రిపోర్టుకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. ఇక ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఏకసభ్య కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ గా మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. ఎస్సీ వర్గీకరణ అమలుపై రాష్ట్ర ప్రభుత్వానికి ఏకసభ్య కమిటీ నివేదిక ఇచ్చింది. దీనిపైన కేబినెట్ భేటీలో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కులగణన రిపోర్టు తప్పులు తడకగా ఉందని బీఆర్ఎస్ విస్మరిస్తోంది. ఇక సుప్రీంకోర్టు తీర్పును దేశంలో అమలు చేసే తొలి రాష్ట్రంగా తెలంగాణ ఉంటుందని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ల ఖరారుపై కీలకంగా మారిన సామాజిక ఆర్థిక సర్వే నివేదికను ప్రణాళికా శాఖ బీసీ మంత్రివర్గ ఉపసంఘానికి అందజేసింది. ఈ నివేదికను సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ హాల్లో జరగనున్న మంత్రివర్గ సమావేశంలో సబ్ కమిటీ సమర్పించనుంది. ఎస్సీ వర్గీకరణపై నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ కూడా తమ నివేదికను ఉపసంఘానికి అందించింది. ఈ రెండు నివేదికలపై కేబినెట్ చర్చించి ఆమోదించనుంది. అనంతరం వీటిని అసెంబ్లీ మండలిలో ప్రవేశపెట్టి చర్చించనున్నారు. అటు పార్టీ ఫిరాయించిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు ఇచ్చారు. అయితే దానిపై వివరణకు సమయం కావాలని కోరారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు.
మనం చూస్తున్నాం తెలంగాణ కేబినెట్ సమావేశంలో కీలక అంశాలు ఇవాళ కులగణన సర్వే గురించి కావచ్చు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు ప్రధానంగా చర్చించబోతున్నారని. కాకపోతే 11 గంటలకి స్టార్ట్ అయ్యే వెంటనే కూడా 2 గంటలకు వాయిదా పడింది. ఇప్పుడు తెలంగాణ కేబినెట్ సమావేశం కూడా ముగిసినట్టు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. 11 గంటలకు ప్రారంభమైన సమావేశం 2 గంటల పాటు కొనసాగింది. ఈ సమావేశంలో కులగణన, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కేబినెట్ సుదీర్ఘంగా చర్చించింది. పలు మంత్రులు లేవనెత్తినటువంటి అంశాలకు సంబంధించి కూడా కేబినెట్లో చర్చించారు. ఇక కాసేపట్లో 2 గంటలకు ఇటు శాసనసభలో కావచ్చు, అదేవిధంగా మండలిలో కులగణనకు సంబంధించినటువంటి నివేదికను ప్రవేశపెట్టబోతున్నారు. రెండు అంశాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ శాసనసభలో ఆయన ఇటు చర్చను ప్రారంభిస్తారు. ఆ తర్వాత సభ్యులు వాళ్ళ అభిప్రాయాలను చెప్తారు. ఈ రెండింటికి కూడా ఈరోజు శాసనసభ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇటు శాసన మండలిలో కూడా ఈ రెండు కులగణన కావచ్చు, అదేవిధంగా ఇటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆమోదం పొందాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కృతనిశ్చయిత ఉంది. ఆ దిశగా కసరత్తు అయితే పూర్తి చేసిందనే చెప్పాలి. ఇక ఈ రెండు అంశాలకు సంబంధించి కులగణనకు సంబంధించి ప్రధానంగా ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. 46% పైగా ఉన్నటువంటి బీసీలు సంబంధించి రానున్న ఎన్నికలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్తారు అనేది చూడాల్సినటువంటి అంశంగా ఉంది. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏబిసిఏ వర్గాలుగా సబ్ గ్రూపులుగా విభజించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ ఎస్సీలకు సంబంధించి 15% రిజర్వేషన్ ఉంది. వాటిని ఏ ఏ వర్గానికి ఎంత అనేది కూడా క్యాబినెట్లో చర్చించారు. ప్రస్తుతానికైతే ఒక నోట్ తయారు చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. వీటికి సంబంధించి కూడా మంత్రులు వాళ్ళ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేశారు. సీఎం కూడా మంత్రులకు ఉన్నటువంటి డౌట్స్ కావచ్చు అవన్నీ కూడా క్లారిఫై చేసినట్టు తెలుస్తూ ఉంది. అంతకుముందు సీఎం అధికారులతో కూడా ఈ కులగణన కావచ్చు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇటు ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను, అదేవిధంగా ప్లానింగ్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలకు సంబంధించి సుదీర్ఘంగా ఆయన కూడా అధికారులతో చర్చించారు. రానున్న రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఎలా ముందుకు వెళ్ళాలి అంశాన్ని అధికారులతో చర్చించి ఈరోజు క్యాబినెట్లో కూడా ఆ రెండు ఆమోదం పొందాయి. మరి కాసేపట్లోనే ఇటు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఈరోజు ఉదయం అసెంబ్లీ ప్రారంభమైన కాసేపటికే మధ్యాహ్నానికి వాయిదా పడింది. మధ్యాహ్నానికి స్పీకర్ వాయిదా వేయడంతో బీఆర్ఎస్ సభ్యులు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారని చెప్పాలి. అసలు సమావేశానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర ఎటువంటి ప్లాన్ లేదు, ముందుగా ఒక ప్లాన్ ప్రకారం చేస్తే కనుక ఇది ఉండదు, సభ స్టార్ట్ కాగానే 2-3 నిమిషాల్లోనే వాయిదా వేశారు అని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక మధ్యాహ్నం 2 గంటలకు మాత్రం ఈ రెండు అంశాలకు సంబంధించి అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. ఆ అసెంబ్లీలో ఈరోజు వాడి వేడి చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక ఈరోజు సమావేశానికి సంబంధించి ఆ ప్రతిపక్ష నేత కేసీఆర్ వస్తారని చెప్పేసి అంతా అనుకున్నారు. కానీ ఈరోజు కూడా ఆయన హాజరు కావట్లేదు, మిగతా సభ్యులు మాత్రమే హాజరయ్యారు. ఇక ఈ కులగణన సీఎం సభలో ప్రవేశపెట్టిన తర్వాత ఆయన కొంత సమయం తీసుకొని మాట్లాడతారు. ఆ తర్వాత కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు, శాసనసభ్యులు మాట్లాడి ఇక మిగతా సభ్యులకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు సభలో సుదీర్ఘంగా బీసీ కులగణనకు సంబంధించి చర్చ జరగబోతుంది అనేది చెప్పాలి. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మాత్రం తాము మొట్టమొదటిసారిగా కులగణన జరిగింది, తాము చిత్తశుద్ధితో కులగణన చేపట్టామని చెప్పేసి అయితే చెప్తున్నారు. కానీ కులగణనకు సంబంధించి ఇప్పటికే ఆ వివరాలన్నింటినీ కూడా sub committee chairman Uttam Kumar Reddy వెల్లడించారు. దానిపై తీవ్ర స్థాయిలో బీసీ సంఘాలు అయితే మండిపడుతున్నాయని చెప్పాలి. గతంలో ఉన్నటువంటి సంఖ్య కంటే కూడా బీసీ శాతం తగ్గింది అని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి వాటన్నిటికీ ఈరోజు ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ఎలా సమాధానం చెప్తుంది అనేది అయితే చూడాలి. ఇక ఎస్సీ వర్గీకరణ దాదాపుగా 3 దశాబ్దాలుగా నలుగుతూ వస్తుంది. ఎస్సీ వర్గీకరణ, ఎస్సీలో వర్గీకరణ చేయాలి అని చెప్పేసి ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ పెద్ద ఉద్యమమే చేశారు. ఇక ఆయన ఉద్యమం సంబంధించి కూడా కొంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రభుత్వం ఇప్పటికే ఏకసభ్య సబ్ కమిటీ వేసింది. ఆ సబ్ కమిటీ ఏకసభ్య కమిషన్ని నియమించింది. ఏకసభ్య కమిషన్ కూడా ప్రభుత్వానికి ఇప్పటికే నివేదిక ఇచ్చింది. కాబట్టి ఈరోజు క్యాబినెట్లో దానిపై కూడా విస్తృతంగా చర్చ జరిగిందనే చెప్పాలి. గతంలో తమకు ఎస్సీ రిజర్వేషన్లో తమకు తీవ్రంగా అన్యాయం జరిగింది అని చెప్పేసి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు ఆరోపిస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి నివేదిక ప్రకారం, ఆ లెక్కల ప్రకారం విద్య, అదేవిధంగా ఆర్థిక, రాజకీయాల్లో ఎవరి ప్రాధాన్యం ఎంత, గతంలో వాళ్ళు పోటీ చేసింది కావచ్చు, రానున్న రోజుల్లో వాళ్ళకు కల్పించాల్సిన అవకాశాలన్నింటిని కూడా ఇందులో పొందుపరిచారు. కాబట్టి ఈరోజు క్యాబినెట్లో కూడా దీనికి సంబంధించి కీలకంగా నిర్ణయం తీసుకున్నారు. మరి కాసేపట్లోనే ఇటు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదం తెలుపబోతున్నారు. ఆశ.
రైట్ సునీల్.